ఏసుక్రీస్తు మంచి కాపరి సంఘం తరపున ఉదయకాల ప్రార్థన ఉపవాస శిల్వజన కూడికల్లో పాల్గొన్న ఆరుమిల్లి రాధాకృష్ణ. యేసుక్రీస్తు పునరుత్థానం రోజున ఈస్టర్ ఆదివారాన్ని పురస్కరించుకొని తెల్లవారుజామున 5 గంటలకు తణుకు మాజీ శాసనసభ్యులు ఆరుమిల్లి రాధాకృష్ణ మరియు తణుకు పట్టణ అధ్యక్షులు కలగర వెంకటకృష్ణారావు తణుకు మాదిగపల్లె 2వ నెంబర్ స్కూల్ దగ్గర జరిగినటువంటి యేసుక్రీస్తు మంచి కాపరి సంఘం తరపున ఉదయకాల ప్రార్థనా కూడికలు ఉపవాస శిలువజన కూడికల్లో పాల్గొన్నారు. క్రైస్తవ మతాన్ని ఉద్దేశించి ఆరుమిల్లి రాధాకృష్ణ తణుకు పట్టణ అధ్యక్షులు వెంకట కృష్ణారావు ఈస్టర్ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే బాబు జగజ్జీవన్ రామ్ సంఘం తరపున అరుంధతిపేటలో ఎప్పటి నుండో ఉన్నటువంటి 4 ప్రధానమైన సమస్యలపైన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆరిమిల్లి రాధాకృష్ణ మరియు తణుకు పట్టణ అధ్యక్షులు కలగర వెంకట కృష్ణారావు బాబు జగజ్జీవన్ రావు సంఘం తరపున వినతి పత్రాన్ని అందజేశారు.
రాధాకృష్ణ గారికి, కలగర వెంకటకృష్ణారావు గారికి సభాపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. మన పేట బాబు జగజ్జీవనరావు యువజన సంఘం ప్రెసిడెంట్గా మరియు మన పేట ప్రజలు కోరికల మేరకు సార్ మాకు 4 కోరికలు ఉన్నాయి సార్. ఈ కోరికలు మీ ముందు ఉంచుతున్నాం. కలగర వెంకటకృష్ణారావు గారు అద్భుతమైన మాకు స్కూల్ కట్టించారు. అలాగే వెంకటకృష్ణ గారు దక్షిణాన ఉత్తరానేమో మీరు మయంగా పేట ఉన్నది సార్. మాకు ఈ 4 కోరికలు ఏంటంటే, కమ్యూనిటీ శుభకార్యాలు చేసుకున్నాం, దాంట్లో శిథిలావస్థలో ఉంది, అదొకటి. 2, మాకు ప్రైమరీ హెల్త్ సెంటర్ పేటమయంగా ఒకటి కావాలి సార్. 3, మాకు లైబ్రరీ ఒకటి కావాలి సార్. ఈ 3 కోరికలు నెరవేరుస్తారని, మరి ముఖ్యంగా పేటకు ఆనుకొని ఉన్న మీరు మాకు మధ్యలో మేము ఉండటం మేము సంతోషకరంగా మేము భావిస్తున్నాం. మా పేట ప్రజలందరి సమక్షంలో అత్యధిక మెజారిటీతో 2014లో మేము గెలిపించుకున్నాం. మళ్ళీ ఇప్పుడు కూడా అదే ప్రామిస్ చేస్తున్నాం. Thank you sir.
ముఖ్యంగా యేసుక్రీస్తు ఈ శుభదినాన్న మరలా పునరుద్ధానం చెంది సిలువ వేసిన 3 రోజుల తర్వాత మూడో రోజు ఆదివారం మనందరం కూడా ఎంతో అద్భుతంగా ఈస్టర్ పండుగని ఎంతో వేడుకగా చేసుకుంటాం. ఈరోజు క్రీస్తు ఆశీస్సులతో ఆయన ఇచ్చినటువంటి ప్రబోధనలు అనుసారంగా ప్రతి ఒక్కరూ కూడా మనందరం కూడా ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా 40 రోజులు కఠోరమైనటువంటి ఉపవాస దీక్షతో మీరందరూ కూడా ఏ విధంగా క్రీస్తుని ప్రార్థించి మనందరం కూడా ఒక మంచి సమాజం ఏర్పడటానికి మీరందరూ కూడా చేసినటువంటి ఉపవాస దీక్ష ఏదైతే ఉందో అదేవిధంగా రాబోయే 40 రోజుల్లో మనందరికీ కూడా మన భవిష్యత్తు కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం మరొక అవకాశం మన ముందుకు రాబోతుంది. దాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకుని మీ ఆశీర్వాదాలు అందించి మీ రాధాకృష్ణకి, మీలో ఒకరికి, మీ కుటుంబ సభ్యుడికి మీ ఆశీర్వాదాలు, మీ ప్రార్థనలు ఉండే విధంగా మీరు అందరూ కూడా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ అందరికీ మరొకసారి ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
అందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి, గట్టిగా చెప్పండి, ఇంకా గట్టిగా చెప్పండి, హల్లెలూయా.
Thank you sir.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.